Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
తుంగతుర్తి నియోజకవర్గం మాలాపురం గ్రామానికి చెందినటువంటి ఇద్దరు యువకులకు సంబంధించిన ఒక ఇన్సిడెంట్ ఇది. దసరా అందరూ ఎంత ఆనందంగా జరుపుకున్నారో మనందరికీ తెలుసు. ఆల్మోస్ట్ సిటీ అంతా కూడా ఖాళీ అయిపోయింది. అందరు కూడా తమ తమ స్వస్థలాలకు వెళ్ళిర్రు. అమ్మా నాయనలు అట్లాగే అమ్మమ్మల దగ్గరికి వెళ్ళిర్రు. ఎందుకంటే బతుకమ్మ, ఆ తర్వాత దసరా, ఇది వెరీ వెరీ స్పెషల్ తెలంగాణకి కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళారు. కానీ అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటారా అంటే కొందరి కుటుంబాల్లో నిజంగా ఎంత విషాదకరమైనటువంటి ఇన్సిడెంట్లు జరుగుతాయంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది అదే. మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో, ఒకతను నాగరాజు ఆయన పేరు, ఆయన కానిస్టేబుల్. లాస్ట్ మొన్న డిసెంబర్లోనే ఆయనకు ఉద్యోగం వచ్చింది, కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తున్నాడు. ఇంకొక అబ్బాయి పేరు కార్తిక్. ఆయన అంటే ఆర్టీసీలో ఉద్యోగం సంపాదించినా కూడా అమ్మా నాన్నకి తోడుగా ఉందాము అని అక్కడే ఊర్లో ఉంటూ అమ్మా నాన్నతో పాటు ఉంటూ ప్రైవేట్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో ఇద్దరు కొడుకులే వాళ్ళకి, దంపతులు ఇద్దరు. గ్రామంలో ఎట్లుంటుందో మనకు తెలుసు. పండగ పూట ఈ రకరకాల వంటకాలు వండుకున్న తర్వాత వాళ్ళు తిని రాత్రి పూట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ వండుకున్న వంటకాలని ఇచ్చి వద్దామని వెళ్ళారు. ఇద్దరు బైక్ పైన వెళ్ళిండ్రు. నేను చెప్తున్నటువంటి ఇప్పుడు నాగరాజు అట్లాగే కార్తిక్. సో అమ్మమ్మ వాళ్ళని చూసి మురిసిపోయింది, వంటకాలు వండినవి తీసుకొచ్చి నాకు కూడా ఇచ్చిర్రు అని సంతోషంగా వాళ్ళ మన్మలతోని మాట్లాడింది, కొంతసేపు గడిపింది. మనకు తెలుసు కదా తెలంగాణలో ఈ బంగారం పెట్టుకుంటారు కాబట్టి ఆ బంగారం పెట్టి ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు వండుకున్నటువంటి వంటకాలు అమ్మమ్మకిచ్చి రిటర్న్ అవుతున్నటువంటి క్రమంలోనే ఘోరం అన్నమాట. డివైడర్, రాత్రిపూట డివైడర్ కనబడలేదు. అంటే యాక్చువల్లీ అక్కడ కొన్ని కొన్ని ఎంత డేంజరస్ ఉంటాయంటే మధ్యలో మనకు డివైడర్ ఉంటది కానీ దానికి రేడియం స్టిక్కర్స్ కూడా వెయ్యరు. సో ఇక్కడ కూడా అట్లాంటిదే జరిగినట్టు చెప్తున్నారు స్థానికులు కూడా. సో డివైడర్ కనిపించగా ఆ డివైడర్ కి ఢీ కొట్టి ఆ తర్వాత పక్కన ఇద్దరు కూడా పడిపోయినరు. అక్కడ అన్ని కూడా బండరాలు అవన్నీ ఉన్నాయి. తీవ్రంగా గాయపడ్డారు ఇద్దరు కూడా, నాగరాజు, కార్తిక్. సో నాగరాజు అయితే స్పాట్లోనే చనిపోయాడు, అక్కడికక్కడే చనిపోయాడు. ఈ కార్తిక్ అనే అబ్బాయి మాత్రం కొన ఊపిరితో ఉండడంతో స్థానికులు గమనించి 11 ప్రాంతాల్లో నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో పల్లెటూరు నుంచి అంటే ఆ నియోజకవర్గంలోనే ఉంటాయి రెండు పల్లెటూర్లు అన్నమాట. సో వాళ్ళు బ్యాక్ మళ్ళా వాళ్ళ ఇంటికి వస్తున్నటువంటి క్రమంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. 11 ప్రాంతం కాబట్టి నిన్న చాలా మంది కూడా వాళ్ళు అటు ఇటు తిరగడం, అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి రావడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. బంగారం పెట్టి ఆశీర్వాదాలు తీసుకోవడం ఇదంతా కూడా నడుస్తుంటది కాబట్టి అందులో భాగంగానే అటు ఇటు వెళ్తున్న వాళ్ళు 11 ప్రాంతంలో చూసి అంబులెన్స్కి పిలిపించి ఆ తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వడంతో అక్కడ ఒక్కసారిగా ఎంత విషాదకరమైనటువంటి ఘటన అంటే దసరా పండక్కి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అన్నటువంటి ఈ ఫ్యామిలీస్ పూర్తిగా విషాదంలో నిండిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే బంధుమిత్రులు అందరూ కూడా వాళ్ళు అక్కడక్కడే ఈ పండక్కి అందరూ వచ్చి ఉన్నారు. ఈ వార్త తెలిసిన తర్వాత అందరూ వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి రావడం, ఆ తర్వాత ఈ వార్త తెలిసిన తర్వాత వాళ్ళు ఈ కన్నీటి పర్యంతం తప్పించి ఇంకేముంటుంది. ఎంత ఘోరం అంటే పాపం ఉన్నరే ఇద్దరు కుమారులు, వాళ్ళిద్దరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. కొన ఊపిరితో ఉన్నటువంటి కార్తిక్ అయినా బతుకుతాడేమో ఆ ప్రయత్నం కూడా చేసిర్రు. కామినిని హాస్పిటల్ వరకు కూడా తీసుకొచ్చిన మార్గ మధ్యంలోనే కార్తిక్ కూడా చనిపోయిండు. అంటే ఎంత తీవ్రంగా గాయాలయ్యాయి ఒకటి. తర్వాత మరి ఆ వాళ్ళేమన్నా అంటే కొత్తగా వాళ్ళేం ఊరికే అటు ఇటు తిరిగిన వాళ్ళు కాదు, ఆ రోడ్లో ఏముంటుంది ఏంది అనేది కూడా తెలిసిన వాళ్ళు కాదు కాబోలు. అందుకనే రాత్రిపూట వాళ్ళకు కనిపించలేదో ఇంకేమైందో తెలియదు కానీ ఈ యాక్సిడెంట్కి అసలు ఏం రీజన్ ఏంటి అనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు నాగరాజు పాపం సంవత్సరం కూడా కాలే, ఇప్పుడు ఈ డిసెంబర్ వస్తే కానిస్టేబుల్ వృత్తిలో చేరి సంవత్సరం అవుతుండే. సంవత్సరం కాకంటే ముందే ఇప్పుడు పెద్ద కొడుకు చనిపోయిండు. తర్వాత కార్తీక్ ఆయన వాళ్ళ అమ్మ నాన్నతోను ఉంటూ అక్కడే దగ్గరలో డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరే ఉండిపోతున్నాడు. అట్లాగే వాళ్ళ అమ్మ అంగన్వాడీకి సంబంధించిన టీచర్. సో చాలా కష్టపడి వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటున్నటువంటి ఆ క్రమంలో ఒక్కసారిగా అంది వచ్చిన కొడుకులు, అలాగే ఇద్దరే ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులు కూడా దసరా రోజు ఇంత భయంకరమైన ప్రమాదంలో చనిపోవడంతో ఆ కుటుంబంలో పూర్తిగా విషాదం అలుముకుంది. అట్లాగే ఈ వార్త తెలిసినటువంటి వాళ్ళు, విన్న వాళ్ళు, చూసిన వాళ్ళు కూడా పాపం పాపం అనకుండా మానరు. ఎందుకంటే అంత భయంకరంగా వాళ్ళ యాక్సిడెంట్లో చనిపోవడం అండ్ ఉన్న ఇద్దరు కుమారుని కూడా కోల్పోవడం. ఇప్పుడు ఈ నల్గొండ తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్త కాబట్టి ఆ నల్గొండ వ్యాప్తంగా కూడా ఈ వార్త తెలిసినటువంటి వాళ్ళు పాపం అందరూ కూడా బాధపడుతున్నటువంటి సిట్యువేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.